హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు మన వీడియోలో కమర్షియల్గా అంటే కాఫీ షాప్లో కాఫీ ఫిల్టర్ ఏ విధంగా వేస్తారు ఫిల్టర్ కాఫీకి అనేది చూద్దాము. ఇది Pradeep brand coffee filter machine. యాక్చువల్గా కింద ఇప్పుడు ఈ గిన్నె ఉంది కదా, దీంట్లోకి మనం ఫిల్టర్ అనేది డికాషన్ వస్తుంది. యాక్చువల్గా ఈ కింద ఉన్నది, గిన్నె కింద ఉన్నది వార్మర్. అది అంటే ఫిల్టర్ అనేది వేడిగా ఉండడానికి అది యూజ్ చేస్తాం మనం. ఇప్పుడు ఆ గిన్నె పైన ఈ కాఫీ ఫిల్టర్ జాలీ సెటప్ చేసేటువంటి ఇంకో గిన్నెని, ఈ గిన్నెని మనం దానిపైన సెటప్ చేస్తాం యాక్చువల్లీ. ఇప్పుడు దీంట్లో మనము కాఫీ ఫిల్టర్లో జాలీ, మనకి ప్లాస్టిక్ జాలీ ఉంటుంది, ఈ జాలీని ఫిట్ చేస్తాము. ఈ జాలీ ఫిట్ చేసిన తర్వాత దీనిపైన ఇది స్టీల్ జాలీ, అంటే దీనిపైన నీళ్ళు పోస్తాము. ఈ కాఫీ పౌడర్ అనేది ఇప్పుడు ఈ ప్లాస్టిక్ జాలీ పెట్టిన తర్వాత వేస్తాము. ఇది నీళ్ళు మనము ఇండక్షన్ మీద పెట్టాము, స్టీల్ నుండి మరుగుతూ ఉన్నాయి. బాగా మరగక్కర్లేదు, అట్లీస్ట్ ఒక బబుల్ బబుల్గా వచ్చేటట్టుగా చేస్తే సరిపోతుంది. ఇప్పుడు ఈ జాలీ మనం ప్లాస్టిక్ జాలీ దాంట్లో ఫిట్ చేసాం కదా, ఫిట్ చేసిన తర్వాత దీనిపైన మనం కాఫీ పొడి అనేది ఈవెన్ మొత్తం అంతా సమానంగా వేస్తాము. కాఫీ పొడి సమానంగా సర్దుకొని ఇక్కడ మొత్తం అంతా కూడా సమానంగా సర్దుకోవాలి. దాన్ని చేతితోటి మనం ఎక్కడ కూడా గ్యాప్స్ లేకుండా మొత్తం సర్దుకుని దీనిపైన అప్పుడు స్టీల్ జాలీ ఇంకొకటి ఉంది కదా, ఆ స్టీల్ జాలీని పెట్టుకొని మా నీళ్ళు హీట్ చేస్తున్నాం కదా, హీట్ చేసినటువంటి వాటర్ని స్టీల్ జాలీ మీద వేస్తే స్టీల్ జాలీ నుంచి కిందకి పడి దీని మీద చాలాసేపు ఆగుతుంది. ఇక్కడ ఈ కాఫీ ఫిల్టర్ పౌడర్ మీద నీళ్ళు ఆగి ఆ ప్లాస్టిక్ జాలీ నుంచి కింద పెట్టినటువంటి డికాషన్ బౌల్లోకి డిప్ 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 అవుతుంది. అప్పుడు మంచిగా కాఫీ ఫిల్టర్ అనేది వస్తుంది. ఇదే స్టైల్లో ఎక్కడ చేసినా కూడా Madras coffee, Kumbakonam coffee, any coffee హౌస్లో చేసేటువంటి అన్నీ కూడా ఇదే ప్రాసెస్లో చేస్తారు. అది స్టీల్ జాలీ మీద వాటర్ పోసుకుంటున్నాం కదా మనం, అట్లా అంటే లోపలికి ఒకేసారి పోస్తే ఆ డికాషన్ అనేది ఇది అవుతుంది. అలా పైన జాలీ పైన పోస్తూ ఉంటే లోపలికి మెల్లగా పోతాయి వాటరు. మెల్లగా పోయి కాఫీ పౌడర్ మీద ఇప్పుడు చాలాసేపు అంటే మినిమం ఇది డికాషన్ అవ్వడానికి ఒక 20 మినిట్స్ పడుతుంది. సో దీన్ని మూత పెట్టేశాను. సూపర్గా స్మెల్ వస్తుంది. వీడియో వార్మర్ కూడా ఆన్ అయింది చూసారా. లోపల డికాషన్ పడిన వెంటనే కూడా అది చాలాసేపు అంటే ఈవినింగ్ వరకు పాడైపోకుండా ఉంటుంది. సో నా వీడియో మీకు నచ్చినట్లయితే ఒకసారి లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇది మొత్తం నా కాఫీ షాప్. ఇది యాక్చువల్లీ ఈ కాఫీ షాప్లోనే మేము అప్పుడే 1 and 2.5 years నుంచి కాఫీ షాప్ రన్ చేస్తున్నాం. మొట్టమొదటిసారిగా మీకు ఈ కాఫీ ఫిల్టర్ అనేది ఎలా వస్తుందో చూపిస్తాను. చూసారా, ఒక 20 మినిట్స్ తర్వాత కాఫీ ఫిల్టర్ అనేది అలా కిందకి వస్తుంది. సో తర్వాత దీంట్లో మనం పాలు డికాషన్లో.